క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము ఒక వ్యక్తి గురించి మనము ధ్యానం చేసుకుందామండి కొన్ని మాటలు. ఆ యొక్క వ్యక్తి ఎవరనగా మరి అబ్రహాము మరి సహోదరుడి యొక్క కుమారుడైన లోతు గారి గురించి మనం ధ్యానం చేసుకుందామండి. ఈ సమయంలో లోతు యొక్క జీవితం గురించి మనము రెండు మాటలు ధ్యానం చేసుకుందామండి. అబ్రహాము యొక్క సహోదరుని హారాను కుమారుడైనటువంటి లోతు మరి తన యొక్క మరి సహోదరుని యొక్క కుమారుణ్ణి వెంట పెట్టుకొని మరి అబ్రహాము తన యొక్క ప్రయాణాలలో, దేశ ప్రయాణాలలో మరి అన్నిటిలో కూడా ఈ యొక్క లోతు గారు కూడా మరి అబ్రహాంతో ఉన్నట్టుగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అబ్రహాముతో ఉన్నటువంటి సహవాసము, అబ్రహాముతో ఉన్నటువంటి ఆ యొక్క రక్త సంబంధము, అబ్రహాముతో నడిచినటువంటి మరి ఆ యొక్క ఆ నడతను మరి లోతు ఎలాగా జ్ఞాపకం చేసుకొని ఎలాగా జీవించాలని జీవించాలని. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ లోతు మరి లోతు గారు మరి అబ్రహాం గారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆస్తి గొర్రె మేకల మందలను మరి మేపేవారు. వారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు మరి అక్కడ వారి యొక్క మరి అబ్రహాంకు ఉన్నటువంటి ఆ యొక్క పశు సంపద మరియు లోతు గారికి ఉన్నటువంటి పశు సంపద అక్కడ మరి ఆ యొక్క స్థలము చాలకపోయింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారిద్దరి యొక్క గొర్రెల కాపరులు కొట్లాడటం మొదలు పెట్టుకున్నారు. అయితే వారు మరి గొడవ పడినప్పుడు అబ్రహాము మరియు లోతు గారు ఒక నిర్ణయం చేసుకున్నారు. మరి మా పశువులకును మీ పశువులకును స్థలము సరిపోవట్లేదు కనుక నే మరి మనమిద్దరము కూడా వేరుగా ఉందామనని అనుకున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, వేరైపోయినటువంటి వారి జీవితంలో మరి లోతు గారికి మరి అబ్రహాముతో నడిచినటువంటి నడతను మర్చిపోయాడండి. అబ్రహాముతోటి దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని లోతు గారు విడిచినట్టుగా కనపడతా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని యొక్క సహవాసములో ప్రార్థనకు వచ్చినప్పుడే మరి భక్తి కనపరుస్తూ ఉన్నారు.
మరి సమాజంలోకి వెళ్ళిన తర్వాత వారి యొక్క స్థితి లోకముతోటి కలిసిపోయేదిగా ఉన్నదండి. ఇక్కడ లోతు గారు కూడా మరి ఈ యొక్క పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము ఇవన్నిటిని మొదలుపెట్టినట్టు మరి చూసినట్లయితే మనము అక్కడ లోతు గారి యొక్క స్థితిగతులు, ఆయన ముందుగా మరి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణానికి ముందు ఆ ప్రాంతానికి మరి అవతల పక్కే మరి ఆయన ఉన్నట్టుగా కనపడతా ఉన్నాడు. అంటే ఆ ఊర్లోకి వెళ్ళక మునిపే, ఆ యొక్క పట్టణంలోకి వెళ్ళక మునిపే ఆయన ముందుగా గవినికి ముందుగా ఆయన గుడారం వేసుకొని నివసించినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, మొట్టటి మొట్టమొదటి స్థలము ఆయన మరి ఆ యొక్క పట్టణంలోకి వెళ్ళకుండానే మరి పట్టణము గవిని ముందు ముందుగానే ఆయన యొక్క గుడారం వేసుకొని ఆయన జీవించినట్టుగా కనపడతా ఉంది కొన్ని సంవత్సరాలు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, తరువాత జరిగినటువంటి మరి ఏమిటినంటే తన యొక్క జీవితంలో గవనికి యువతలున్నటువంటి తన యొక్క జీవితము మరి తర్వాత చూసినట్లయితే మరి తన యొక్క జీవితము ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఆ పట్టణము మధ్యలోకి మధ్యలోకి వెళ్ళిపోయినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యం అంటే లోకంతో వేరుగా ఉండాలండి. క్రైస్తవునంటే దేవునికి పోలికగా నడుచుకునే వారంగా ఉండాలి. క్రైస్తవునంటే క్రీస్తుకు మరి సాక్షులుగా నిలబడే వారంగా ఉండాలండి. మరి క్రైస్తవము లోకములో ఉండకూడదండి. ప్రియా దేవుని బిడ్డలారా, లోకముతో పాటు స్నేహిస్తే దేవునికి అవమానం. ఇక్కడ లోతుగారు కూడా అలాగనే చేస్తా ఉన్నాడండి. ముందుగా అతను బయలుదేరి అబ్రహాము దగ్గర నుంచి విడిపోయి వచ్చిన తర్వాత గవిని మరి అవతలే ఉండటం జరిగింది. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత చూసినట్లయితే లోతు గారు లోపలికి ఆ యొక్క పట్టణంలోకి వచ్చినట్టుగా, సొదొమ గొమొర్రా పట్టణంలోకి వచ్చినట్టుగా కనపడతా ఉంది. సొదొమ గొమొర్రా పట్టణం అని అంటే మరి విల్లా ఉల్ మరి విలాసవంతమైనటువంటి జీవితాన్ని జీవించేవారుగా కనపడతా ఉన్నారు. మరియు అక్కడ ఆడంబరాలకును మరియు అత్యాశలకును మరి పోయే ప్రజలుగా మరియు దేవునికి మరి అసహ్యమైనటువంటి జీవితాన్ని కొనసాగించేవారుగా కనపడతా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు లోకమును చూసి మరి మురిసిపోతున్నావేమో, వారు బాగున్నారు, వీరు బాగున్నారు, వారు బాగా బాగా బ్రతుకుతూ ఉన్నారు, వారికి సమస్తము ఉన్నాయి, వారు వృద్ధి చెందుతున్నారని వారిని చూసి నువ్వు భ్రమపడుతున్నావేమో. ప్రియా దేవుని బిడ్డలారా, లోకము ఒకరోజు గతించిపోయిద్ది, కానీ యేసయ్య నామము స్థిరకాలం ఉండిద్ది. యేసయ్య నామమును మరి నమ్మాలి. నమ్మువానికి సమస్తము సాధ్యమనని వాక్యము చెబుతా ఉంది. ఈ యొక్క లోతు అబ్రహాము వద్ద నుంచి వెళ్ళిన తర్వాత మరి లో ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం వారితోటి స్నేహించాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తన యొక్క జీవితంలో ఒకసారి మరి వారిని చెరపట్టకపోయినప్పుడు చెరపట్టబడిపోయినప్పుడు అబ్రహాము మా మరి శత్రువుల చేతుల నుంచి విడిపించి లోతు యొక్క మరి కుటుంబాన్ని, లోతుకున్నట్టు సమస్తాన్ని విడిపించినట్టుగా మరి అబ్రహాము విడిపించినట్టుగా కనపడతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు లోకములోకి ఒకరు చిక్కుకొని పోయావు అంటే దేవునికి ప్రార్థన చేసిన ఎడల నీవు రక్షించబడతావు, లేని ఎడల నీవు విడిపించబడతావు, అక్కడే విడవబడతావు. ప్రియా దేవుని బిడ్డలారా, లోతు యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి మరి స్నేహం కలిగి ఉన్నటువంటి ఈయన ఉన్నతమైనటువంటి ఆలోచన భావంతో కలిగి ఉన్నటువంటి అబ్రహాముతోటి స్నేహించినటువంటి మరి యొక్క లోతు గారు తన యొక్క జీవితమును దిద్దుకోకపోగా తన యొక్క కుటుంబాన్ని పతనమయ్యేటట్టుగా జీవించాడండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు మా పిల్లలే కదా, మా బంధువులే కదా, మా ఊరే కదా అని నువ్వు అనుకొని బిడ్డల్ని మరి వదిలిపెడుతున్నావా లోకములోకి? ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, లోతు యొక్క కుటుంబము పతనమైపోయిందండి. లోతు యొక్క కుమార్తెలు పతనమైపోతూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, మీ భార్యలు, మీ యొక్క బిడ్డలు ఎలాగ నడుస్తూ ఉన్నారు, ఎలాంటి ఆశలు కలిగి ఉన్నారు అనేది మీరు జ్ఞాపకం చేసుకోవాలి ఈ సమయంలో. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మరి భయము మరి లేకుండా జీవిస్తూ ఉన్నవారిగా అక్కడ కనపడతా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, లోతు యొక్క మరి కుటుంబాన్ని రక్షించడానికి అబ్రహాము ఎంతగానో దేవుని యొద్ద ప్రాధేయపడ్డాడు. మరి పద్దెనిమిదవ అధ్యాయం చూసినట్టయితే అక్కడ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు సొదొమ గొమొర్రా పట్టణం గురించి. నలభై మంది ఉంటే, వంద మంది ఉంటే రక్షిస్తావా, నీతిమంతులు ఉంటేనని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మీ కొరకు మరి దైవజనులు గోజాడుతూ ఉన్నారు. నీవు నరకము నుంచి తప్పించబడాలని, లోకములోకి వెళ్ళకుండా నువ్వు ప్రత్యేకించి ఉండాలని, లోకములో మాదిరికరంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. గమనించావా? జ్ఞాపకం చేసుకుంటున్నావా? తిరిగి వస్తూ ఉన్నావా? దేవుడు చెబుతా ఉన్నాడు, రండి నా యొద్దకు, నేను విశ్రాంతి కలగజేస్తానని. నీ భారం నువ్వే మోసుకుంటూ కష్టపడుతున్నావా లోతు వలె? ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి లోతు యొక్క కుటుంబము మరి దేవునికి ఇష్టం లేకుండా దేవునికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా అత్యాశలకు పోతున్నట్టుగా కనపడతా ఉంది. ఆ వారి యొక్క ఇద్దరు కుమార్తెలు మరి పెండ్లి సిద్ధపడ్డారు, పెండ్లికి సిద్ధపడుతూ ఉన్నారు. అయితే అప్పుడు వచ్చినటువంటి ఆ యొక్క దేవుని యొక్క ఉగ్రత వారిని కమ్మివేసిందండి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు చెబుతా ఉన్నాడు, రండి నా యొద్దకు నేనని, నరకం నుంచి తప్పించువాడను నేనేనని. ప్రియా దేవుని బిడ్డలారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. లోతు వలె మనము ఉండకుండా ఉండటానికి సిద్ధపడదామండి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. లోతు మరి లోతుని వెతుక్కుంటూ దేవదూతలు వెళ్ళినట్టుగా కనపడుతూ ఉన్నారు. వారు ముందుగా మరి గవిని యొద్ద కూర్చొని ఉన్నారు. తర్వాత మరి లోతు యొక్క కుటుంబం వద్దకి, లోతు యొక్క మరి ఇంటి దగ్గరికి వెళ్ళినట్టుగా కనపడతా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, వారు మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు రక్షించాడు. ఈనాడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు ప్రియా దేవుని బిడ్డలారా? నువ్వు మీరు ఎలాంటి కుటుంబాల మధ్యలో మీరున్నారు? లేకుంటే ఎలాంటి పరిస్థితులు కలిగినటువంటి సమాజంలో మీరు ఉంటున్నారు? జ్ఞాపకం చేసుకోవాలి. దేవునిని మరి జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా, నేను ఈ ఇట్టి స్థితిలో నేనున్నానని ప్రార్థన చేసుకునే వారముగా ఉండాలి. ఎందుకంటే ఆయన మాత్రమే నిన్ను రక్షించువాడు. లోతు యొక్క కుటుంబాని కొరకు మరి దేవదూతలు ఇద్దరు వెళ్ళి మరి వారిని మరి చేతబట్టుకొని ఆ యొక్క అగ్నిగుండం మరి ఆ యొక్క అగ్ని గంధకాలు మరి ఆకాశం నుంచి కురిపిస్తున్నప్పుడు దేవుడు ఆ యొక్క దేవదూతలు వారి యొక్క కుటుంబాన్ని మరి చేతులు మరి పట్టుకొని మరి ఆ యొక్క గ్రామం ఆ యొక్క పట్టణాన్ని దాటిస్తూ ఉండగా తన భార్య వెనకకు చూసి మరి ఉప్పు స్తంభంగా మారిపోయిందండి. తన యొక్క కుమార్తెలు మరి తన తండ్రికి ద్రాక్షారసం పోసి శయనించగా శయనించినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, లోతు యొక్క అశ్రద్ధ, లోతు యొక్క మరి భయభక్తి లేనటువంటి జీవితం, లోతు యొక్క మరి క్రమము లేనటువంటి మరి నడవడిక, వీటన్నిటి ద్వారా కుటుంబం పతనమైనట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా ఉన్నటువంటి మీరు ఎలాంటి నడతను మీరు కొనసాగిస్తున్నారు? యజమానుడిగా ఉండి యజమానుడు మరి బాధ్యత లేకుండా ఉంటే కుటుంబం ఇలాగా చెడిపో చెదిరిపోయి పాడైపోయిద్దని వాక్యం సెలవిస్తా ఉంది. వారి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం అందరం కూడా. ప్రియా దేవుని బిడ్డారా, మీరు ఎలాంటి నడవడిక నడుస్తూ ఉన్నారు ఉదయం మరి ఈ యొక్క సమయంలో? మరి నీవు ఎలాంటి ప్రార్థన జరిగిస్తూ ఉన్నావు? కుటుంబంతో కలిసి ప్రార్థిస్తూ ఉన్నావా? నీ బిడ్డలకు ప్రార్థన నేర్పుతూ ఉన్నావా? సరైన మార్గం ఇది అని తెలియజేస్తూ ఉన్నావా? నీ భార్యతోటి మరి పంచుకుంటున్నావా? ఇది సరైన మార్గం కాదు, లేకుంటే ఇది దేవుని యందు భయభక్తులు కలిగినట్టు కుటుంబం ఎలా ఉండాలని నువ్వు నేర్పుతూ ఉన్నావా? నీ కుటుంబము నీ వలననే ఆశీర్వదింపబడింది. ఆనాడు అబ్రహాము అబ్రహాము ద్వారా కుటుంబాలు ఆశీర్వదించినట్టుగా దేవుడు ఈనాడు నిన్ను బట్టే నీ కుటుంబము ఆశీర్వదింపబడిందండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. లోతు వలె అశ్రద్ధగా దేవుని ఎడల ఉండక ఉండవద్దండి. ఎందుకంటే అశ్రద్ధ నీ యొక్క పతనానికి దారితీస్తూ ఉంటుంది. లెక్కలేని తనము, జీవితం అంటే లెక్క లేకుండా ఉండటం, జీవితం అంటే ఒక గురి లేకుండా జీవించటం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడే నీకు గురిగా పెట్టుకొని నీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించేవారుగా ఉండాలండి. యజమానుడిగా ఉన్నటువంటి మీకు మరి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుణ్ణి అడగండి. మరి పురుషునికి శిరస్సు క్రీస్తేనని వాక్యం చెబుతా ఉంది. మరి తలగా ఉన్నటువంటి నీవు, కుటుంబానికి తలగా ఉన్నటువంటి నీవు మరి మంచి ఆలోచన కలిగి ఉన్నావా? మంచి బాధ్యతతో నీ యొక్క కుటుంబాన్ని మరి ఏలుతూ ఉన్నావా? మరి మంచి మరి ఆలోచన కలిగి నీ యొక్క బిడ్డల్ని మరి పోషించుకుంటూ చదివించుకుంటున్నావా? వారితోటి ఎలా మాట్లాడుతున్నావు? ప్రియా దేవుని బిడ్డలారా, వారి యొక్క మరి ప్రవర్తనను జ్ఞాపకం చేసుకుంటున్నావా? చూసినట్లయితే యోబు గారు చూసినట్లయితే తన యొక్క కుమారులు కుమార్తెల కొరకు మరి మరి తెల్లవారుజామునే లేచి, వెయ్యి మొదటిజామునే లేచి బలులు అర్పించేవారంట. నా బిడ్డలు ఏదైనా తప్పు చేశారేమో అనని వారంట మరి బలులు అర్పించినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి యోబు వలె నువ్వు కూడా యథార్థంగా నిలవటానికి, నడవటానికి ఒక యజమానుడిగా, ఒక యజమాని యొక్క లక్షణాలు ఎలా ఉండాలనేది యోబు గారిని చూసి నేర్చుకోవాలండి. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థించటం, బాధ్యత కలిగి భర్త మరి భార్య ఎడల మరి ప్రేమ కలిగి బాధ్యత కలిగి ఒక క్రమశిక్షణ క్రమమును నేర్పి ఉన్నాడండి. మనము మీరు కూడా మరి మరి యజమానులుగా ఉన్నటువంటి మీరు మరి మీ యొక్క బిడ్డల యొక్క ప్రవర్తన, మీ బిడ్డల యొక్క మరి భవిష్యత్తును మీరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. వారిని మరి నాశనానికి నడపకూడదండి. మీ యొక్క ప్రవర్తన ద్వారా, మీ ప్రవర్తన ద్వారా వారు తిరిగి మరి యేసు ప్రభు వారి యొక్క మరి ఆ యొక్క నిత్య జీవంలోకి పాలిభాగస్తులుగా ఉండటానికి సిద్ధపడేటట్టుగా యజమానులైనటువంటి మీరు ప్రయత్నం చేయాలని మనం చేస్తూ, ఈ యొక్క లోతు కుటుంబం వలె కాకుండా మన యొక్క కుటుంబాలు మరి దేవునిలో కట్టబడటానికి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే మరి కుటుంబాల వలె ఉండటానికి సిద్ధపడదామని దేవుడు ఈ యొక్క వాక్యాన్ని మీ యొక్క జీవితాలలో మరి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చి దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా పరలోక తండ్రి, ఇదిగో మా ప్రభా వాక్యము ద్వారా నా తండ్రి మేము నేర్చుకున్నాము నాయన. లోతు వలె నా తండ్రి ఇదిగో ప్రభా ఆయా ఇదిగో నాయన ఆయా వాక్యం విన్నటువంటి నాయన ఇదిగో నా తండ్రి ప్రభా నీ బిడ్డలు నాయన యజమానులుగా ఉంటున్నారు. వారి యొక్క ఇదిగో ప్రభా ప్రార్థన వలన నాయన వారి యొక్క కుటుంబాన్ని కట్టుకుంటున్నారేమో, అట్టి బిడ్డలు దీవించండి. లోతు వలె నాయన బాధ్యత లేకుండా ఇదిగో ప్రభా నా తండ్రి కుటుంబాన్ని నాయన నా తండ్రి లోకములో విడిచిపెట్టకుండా ప్రభా అయ్యా మీకు నాయన ఇదిగో ప్రభా కనపడే విధముగా నాయన నీ సన్నిధానములో అయ్యా కుటుంబం మొత్తం కూడా నాయన కూర్చొని ప్రార్థించే నాయన ఇదిగో ప్రభా నా తండ్రి కుటుంబాల వలె ఉండుటకు కృప దయచేసి ఇదిగో ప్రభా అబ్రహాం కుటుంబాల వలన ఇదిగో ప్రభా నా తండ్రి ఆయా బిడ్డల యొక్క కుటుంబాలు నాయన మా అందరి కుటుంబాలు ఉండుటకు కృప దయచేసి దీవించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.